Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో రైటర్ను. స్థిరత్వం, స్టెబిలిటీ. మనిషికి స్టెబిలిటీ అంటే ఏంటిది? ఫస్ట్ ఆరోగ్యం. ఆరోగ్యం అనేది స్థిరత్వం, ఎర్త్ ఎలిమెంట్. అండ్ సంపాదన. సంపాదన నువ్వు ఏ పనైనా చెయ్యి, ఏ పనైనా చెయ్యి, కానీ దాంట్లో స్థిరత్వం అనేది ఉండాలి. భగవంతుడు నీకు ఇచ్చింది, జాతకంలో రాసి ఉన్నది, ఇవన్నీ ఏమైనా కానీ నీ సంపాదన స్థిరత్వం ఉండాలి. ఫస్ట్ సంపాదన ఆరోగ్యం బాగుండాలి, సెకండ్ సంపాదన అనేది స్థిరత్వంగా ఉండాలి. అది రోజు రోజుకు గ్రోత్ అవుతూ ఉండాలి, పెరుగుతూ ఉండాలి. అయితే ఇక్కడ ఈ అంతర్జాతీయంగా దేశీయంగా వచ్చిన ఈ పాలసీలు, ప్రభుత్వాల పాలసీలు కావచ్చు, లేకుంటే రాహుకేతుల ప్రభావం కావచ్చు, తప్పుడు వాస్తు సూత్రాలు కావచ్చు. పంతొమ్మిది వందల తొంభై నుంచి అన్ని తప్పుడు వాస్తు సూత్రాలే, నైంటీ పర్సెంట్ తప్పుడు వాస్తు సూత్రాలు. ప్రతి ఇంట్లో కనీసం ఒక పది వాస్తు దోషాలు దొరుకుతాయి. సరే, అది తర్వాత విషయం. ఒక మనిషికి ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, స్వతంత్ర వృత్తిలో కానీ, ఏ ఇంట్లో కానీ మనిషికి స్థిరత్వం అనేది కంపల్సరీ అవసరం ఉండాలి. ఆ సంపాదనలో రోజు రోజుకు గ్రోత్ అనేది ఉండాలి. అది ఎవరికైనా కానీ, ఏ ఊరైనా కానీ, ఏ పేరైనా కానీ, ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ, ఈ స్థిరత్వం అనేది ఉండాలంటే, ఆ స్థిరత్వం అని ఉండదంటే ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది అది జాతకం అనేది సూచిస్తుంది. జాతకం అనేది సూచిస్తుంది. సరే, జాతకాలు సరిగ్గా లేవు, రాయలేదు, తర్వాత దాంట్లో టైం కరెక్ట్ లేదు, ఇవన్నీ వదిలిపెట్టండి. వాటి గురించి ఎక్కువ ఆలోచించకండి. రాయలేదని తల్లిదండ్రులను కానీ ఇంకెవరిని కానీ అనేది ఎటువంటి వాళ్ళని నిందించవద్దు. నివసిస్తున్న ఇల్లు నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని శాసిస్తుంది. జాతకం ఓన్లీ సూచిస్తుంది, కానీ వాస్తు నువ్వు నివసిస్తున్న ఇంట్లో ఇల్లు వాస్తు దోషం నిన్ను శాసిస్తుంది. నిన్ను నీకు గ్రోత్ రావడానికి కానీ, నీకు ప్రాబ్లం రావడానికి కానీ నీ ఇల్లు వాస్తు నిన్ను శాసిస్తుంది. అనేక మంది ఉద్యోగాలు మారుతుంటారు, వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. పైకి చెప్పడానికి ఏమంటారు, సరే మెరగు నై సబ్కు ఐసీ హై, పూరా మార్కెట్ he IC high, बहुत డౌన్ హై అని ఇలాంటి డైలాగులు మాట్లాడుతుంటారు. అది ఎవరికి వాళ్ళు సంతృప్తి పరచుకోవడానికి కన్సోలేషన్ అంటారు దీన్ని. కాదు, అది నువ్వు ప్రభుత్వ పని చేస్తావా, అవుట్సోర్సింగ్ జాబ్ చేస్తావా, లేకుంటే ఇంకేదైనా చేస్తావా, ఈ పర్మనెంట్ అనే ముచ్చట ఈ కాలంలో లేదు. నువ్వు సినిమా ఫీల్డ్లో ఉండు, రాజకీయ రంగంలో ఉండు, ఒక జాబ్ చేయి, వ్యాపారం చేయి, స్వతంత్ర వృత్తులు ఏ పనైనా చేయి, దాంట్లో స్థిరత్వం అనేది కావాలి. ఆ స్థిరత్వం అనేది ఎవరి ఇంటిలో ఎవరి ఇంటిలో వాయువుల దోషం ఉంటే వాయువుల దోషం ఉంటే వాళ్ళ వృత్తిలో ఒడిదుడుకులు వస్తాయి. వాళ్ళ వృత్తిలో ఒడిదుడుకులు వస్తాయి. సడన్గా జాబు తీసేస్తారు, రిజైన్ చేయాల్సి వస్తుంది. అలాగే మనం చేసే వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తాయి. వాయవ్యం అంటే ఏంది? గాలి, ఆక్సిజన్. మనిషికి బ్రతకడానికి ఒక ఆక్సిజన్ గాలి అంటే ఎలా అవసరమో, వారి వారు మనుషులు బతకడానికి వారి బాధ్యతలు, వారి కుటుంబం యొక్క బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించాలంటే వాళ్ళకు సంపాదన అనేది ఉండాలి. సంపాదన అనేది ఉండాలి. ఆ సంపాదన దాంట్లో ఒడిదుడుకులు రావద్దంటే మీరు నివసిస్తున్న ఇంట్లో వాయవ్యం దోష దోషం లేకుండా చూసుకోండి. వాయువ్యం దోషం ఉంటే కొత్త ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా సరిగ్గా జాబులు దొరకాయి దొరికాయి. సో మా బిల్డర్ వాస్తుకు చూశాడు, మా ఇంజనీర్కి వాస్తు తెలుసు, మేము ఫలానా అన్ని గొడిగి చూసినాం అంటే నేను చెప్పిన సమస్యలు మీకు గిట్ట ఉంటే, ఉండద్దు అనుకుంటే, ఒకవేళ ఉన్నా వాడిని సరిదిద్దుకోండి. ఒకవేళ ఇప్పుడు ఇవాళ బాగానే ఉన్నా కూడా భవిష్యత్తులో సమస్యలు రావద్దు అని మీరు అనుకుంటే గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతో మాత్రమే మీ ఇల్లు వాస్తు చెక్ చేయించుకోండి. గురుముఖత విద్య నేర్చుకున్న వాళ్ళతో. అంతేగాని ఎదురుగా ఉన్న వాళ్ళందరూ పెళ్లి కొడుకు ఎలా కారో, ఈ నాలాగా ఈ పంచలు గించలు వేసిన వాళ్ళు, బొట్లు పెట్టిన వాళ్ళు అందరికీ వాస్తు జాతకాలు రావు. ఒకవేళ మీరు వస్తున్నారంటే మీకు అది భగవంతుని పట్ల అపనమ్మకము, శాస్త్రం పట్ల సరైన అది లేకపోవడము, విశ్వాసము మీకు లేకపోతే మీకు సరైన గైడెన్స్ దొరకదు. మీకు సరైన గైడెన్స్ దొరకాలంటే ఫస్ట్ మీ పితృదేవతలకు, మీ కులదైవానికి ప్రార్థించండి. అప్పుడు మీ వృత్తిలో ఒడిదుడుకులు రావు. ఉంటాను. గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నాకు తెలిసిన విషయం చెప్పాను, అనుభవం రీసెర్చ్ చేసిన అనుభవంతో చెప్పాను. అందువల్ల మీకు ఎవరికి సమస్యలు ఉండొద్దు అని కోరుకుంటున్నాను, ఎవరి సంపాదన ఒడిదుడుకులు రావద్దని కోరుకుంటున్నాను. అటువంటి కోరుకోని మీకు నా నా ఆరాటం ఒకటి పనిచేయాలంటే మీరు ఇవాళ బాగున్నా కూడా అశ్రద్ధ చేయకుండా మీ ఇంట్లో వాస్తు దోషాలు చెక్ చేసుకోకుండా చూసుకోండి. ముఖ్యంగా వాయు దోషం ఉంటే మాత్రం ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఖచ్చితమైన వస్తాయి. ఉంటాను. నమస్కారం, శుభాకాంక్షలు.